సాగునేస్తం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం చల్మెడ గ్రామంలో కంది సాగు చేస్తున్న రాఘవేందర్ యాదవ్ గారి దగ్గర ఉన్నాం. కందిపప్పుకు మార్కెట్లో ఎప్పుడు డిమాండ్తో మంచి ధరలు ఉంటాయి కాబట్టి పప్పు ధాన్యాల సాగులో రైతులు కంది పంట సాగుపై ఆసక్తి చూపుతున్నారు. ఈ సాగులో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి పొందవచ్చు. రాఘవేందర్ యాదవ్ గారు గత పదేళ్లుగా కందిని ప్రధాన పంటగా చేసుకొని తన వ్యవసాయ క్షేత్రంలో కంది సాగుపై రీసెర్చ్ చేస్తున్నారు. గత ఏడాది ఒక ఎకరం ఒక క్రాప్ ఒక లక్ష అనే ఫార్ములాతో కంది సాగులో స్కంద ట్రిపుల్ వన్ రకంతో అధిక దిగుబడి తీసి విజయాన్ని సాధించారు. ఇప్పుడు ఈయన ఒక ఎకరం ఒకేసారి మూడు పంటలు అనే కొత్త కాన్సెప్ట్తో రుధిర ఇరవై ఒకటి కంది రకాన్ని తీసుకొని పరిశోధన చేస్తున్నారు. ఈ రీసెర్చ్లో భాగంగా ఒకేసారి కంది, పత్తి, బెండ పంటలను సాగు చేస్తున్నారు. ఈ విధానాన్ని అనుసరించడం వల్ల రైతు నిరంతర ఆదాయం పొందవచ్చని అంటున్నారు. మరి ఈ విధానం గురించి పూర్తి వివరాలు రాఘవేంద్ర యాదవ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే, నా పేరు విజయ్ కుమార్. మీరు చూస్తున్నది సాగు నేస్తం ఛానల్. ఈరోజు మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం చల్మెడ గ్రామంలో కంది సాగు చేస్తున్న రాఘవేంద్ర యాదవ్ గారి దగ్గర ఉన్నాం. నమస్తే రాఘవేంద్ర గారు.
నమస్తే సార్. నమస్తే అండి.
మీరు లాస్ట్ టైం చేసినప్పుడు స్కంద ట్రిపుల్ వన్ వెరైటీ చూపించారు కదా, ఈసారి మీ కాన్సెప్ట్ ఏంది?
ప్రతి సంవత్సరం మన ఫామ్ నుంచి ఇక్కడ రీసెర్చ్ సెంటర్ నుంచి మనం కొత్త వెరైటీని డెవలప్ చేస్తూ ఉన్నాం. దాంట్లోనే భాగంగా ఈ సంవత్సరం మన స్కంద త్రిబుల్ వన్ ప్రకృతితో పాటు రుధిర ట్వంటీ వన్ అనే వెరైటీ ఉన్నది బ్రీడు. అంటే ఒక్కొక్క బ్రీడ్కి ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది. దాంట్లో భాగంగానే స్కంద త్రిబుల్ వన్ అనేది మనకు తక్కువ కాల పంట, అంటే నూట ముప్పై రోజులకు వచ్చే పంట. ప్రకృతి కూడా సేమ్ అట్లనే నూట ముప్పై రోజుల నుంచి నూట నలభై రోజులు వస్తుంది. ఈ రుధిర ట్వంటీ వన్ అనేది నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులకు వచ్చే బ్రీడ్ అది. ఈ బ్రీడ్స్ ఏవైనా మన దగ్గర ఉన్న ఈ షార్ట్ ఏవైతే ఉన్నాయో బ్రీడ్స్, ఇవన్నీ కూడా పండ్ల తోటలో మెట్ట సాగులో చేయవచ్చు. వివిధ ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా ఏ టెంపరేచర్లో అయినా వస్తుంది. అతివృష్టిని అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల వ్యాధులను తట్టుకునే కెపాసిటీ దీంట్లో ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందో బెట్టను తట్టుకోవట్లేదు, ఇది బెట్టను కూడా తట్టుకుంటాయి. గత ఏడు సంవత్సరాల నుంచి కంది పంటనే ప్రధాన పంటగా ఎంచుకొని మా తాతల తండ్రుల నుంచి వస్తున్న భూమిని ఏదైతే ఉందో దాన్ని పరిశోధన కేంద్రంగా మలుచుకొని ఇక్రిసాట్ గైడ్లైన్స్తోని ప్లస్ వ్యవసాయ శాఖ అధికారుల సలహా సూచనలతో మనం ఇది డెవలప్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు రకరకాల వెరైటీలు ఎందుకు మీరు అంటే వేసుకుంటున్నారు? మీరు ఏమైనా పరిశోధన చేస్తున్నారా? మీ కాన్సెప్ట్?
యాక్చువల్లీ నేను గతంలో ప్రైవేట్ సంస్థల్లో పనిచేసినాం, వ్యాపార చేసినాం. అవన్నీ కూడా ఏవి కూడా నాకు ప్రోత్సాహం కల్పించకపోవడం వల్ల సాలిసాలని జీతాలతోని మనం బతకలేని స్థితి ఏర్పడింది. అయితే మనకు ఆల్రెడీ వ్యవసాయ భూమి ఉన్నది కాబట్టి ఇక్రిసాట్ వాళ్ళతోని మనకు టైప్ కావడం జరిగింది. మనకు స్వచ్ఛంద సంస్థ global agri innovative research farm ఉన్నది. ఆ సంస్థ ద్వారా మనం ఆర్థికపరమైన సమస్య లేని రైతాంగాన్ని నిర్మించాలనే ఆలోచనతోనే మనం ఈ వ్యవసాయ రంగంలోకి అడుగులు పెట్టడం జరిగింది.
అయితే పత్తి కన్నా పత్తిని ఎందుకు వేసుకోవట్లేదు, ఎందుకు ప్రధాన పంట మీద కంది మీద వస్తున్నామంటే మన తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే పప్పు ధాన్యాల పంట చాలా తక్కువ అయిపోయింది. వాణిజ్య పంట అంటే పండించడానికి అన్ని రకాల వనరులు ఉన్నప్పటికీ కూడా మన రైతాంగం ఈ పప్పు ధాన్యాల పంట వైపు వస్తలేదు. మనకు పది లక్షల ఎకరాల భూమికి కావాల్సిన డిమాండ్ ఉంటే సుమారుగా మన దగ్గర ఈ సంవత్సరం ఒక ఆరు లక్షల పైచిలకు సాగు చేసింది. అంటే ఇంకొక నాలుగు లక్షల వరకు మనం పంట సాగు చేసుకునే డిమాండ్ ఉన్నది. డిమాండ్ ఉన్న పంటలు వదిలేసి మిగతా పత్తి ఇంకా ఇతర పంటలకు పోతా ఉన్నారు. వాటితో పోల్చుకుంటే మనకు ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. ఇది స్కంద త్రిబుల్ వన్ చూసుకున్నా, పకృతి తీసుకున్నా, రుధిర ట్వంటీ వన్ చూసుకున్నా, ఇది వర్షాధారం అయితే మనకు పది నుంచి పన్నెండు క్వింటాలు వస్తుంది. వాటర్ ఇవ్వగలిగితే పన్నెండు నుంచి పద్దెనిమిది క్వింటాల దిగుబడి వచ్చే సామర్థ్యం కలిగిన బ్రీడ్స్ ఇవి.
ఓకే
ఇలాంటి బ్రీడ్స్ను ప్రభుత్వం గుర్తించి రైతులకు అందించినట్లయితే ఆర్థికంగా డెవలప్ కావడానికి దోహదపడుతుంది.
ఓకే మీరు అన్నట్టు ఇప్పుడు రకరకాల వాటి మీద మీరు పరిశోధన చేస్తూ ఉన్నారు. ఎన్ని ఏళ్ళకి చేస్తున్నారు మీరు? ఐదేళ్ళు అన్నారు కదా?
నేను సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నా.
సెవెన్ ఇయర్స్ నుంచి.
గత పది సంవత్సరాల నుంచి మా వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉన్నదో దాన్ని మనం కంప్లీట్గా పరిశోధన కేంద్రంగా మలుచుకొని అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. కందితోని మనం ఏడు సంవత్సరాలుగా బయట కనపడితే అంతకు ముందు చాలా కాలం నుంచి మేము అసలు ఏం చేయాలి, పత్తి వేసుకుని ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ కార్పొరేట్ వ్యవసాయాన్ని సాధారణ రైతుకు అందించాలనే ఆలోచనతోనే global agri innovative research farm పుట్టింది. పట్టు విడవకుండా ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వెనుకడుగు వేయకుండా ఇదే కందిని పంటను పట్టుకొని దీన్ని డెవలప్ చేస్తూ వస్తున్నాం ఏడు సంవత్సరాల నుంచి.
ఏడేళ్ళకి వెళ్ళి అదే చేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు రుధిర ఇరవై ఒకటి, రుధిర ట్వంటీ వన్, దాని దాని ప్రత్యేకతలు ఏంటి అండి?
ఈ రుద్ర ట్వంటీ వన్ అనేది ఏంటంటే కంప్లీట్ మెట్ట భూమిలో వేసుకోవచ్చు, వర్షాధారంగా నిస్సారవంతమైన భూమిలో కూడా వేసుకోవచ్చు. అలాగే బరువైన నేలలు, రేగడి నేలలో P H level nine to ten ఉన్న భూమిలో వేసుకోవచ్చు, P H level five to six ఉన్న దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇది చూసుకుంటే ఇది తెల్లదుబ్బ భూమి, ఇట్లాంటి భూమిలో కూడా నిస్సారవంతమైన భూమిలో కూడా వేసుకోవచ్చు. నిస్సారవంతమైన భూమిలో వేసుకున్నప్పటికీ నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల కాలపరిమితి కలిగిన క్రాప్ అది. చెట్టు యొక్క పూత పసుపు రంగులో ఉంటుంది, కాయలు ఆకుపచ్చ కాయలు, నల్ల సార్కలు కలిగిన కాయలు అవి. ఒక్క కాయలో నుంచి నాలుగు నుంచి ఐదు గింజలు, మ్యాక్సిమం నాలుగు ఉంటాయి, ఎక్కువ ఎక్కువ ఐదు ఉంటాయి దాంట్లో. మొక్క యొక్క హైట్ నాలుగు ఫీట్లు, మూడున్నర నుంచి నాలుగు ఫీట్ల హైట్ వచ్చి విశాలమైన కొమ్మలతో కాస్తుంది. పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి వర్షాధారం వస్తుంది. వాటర్ ఇవ్వగలిగితే పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు వచ్చే కెపాసిటీ ఉన్న బ్రీడ్ అది.
ఓకే అండి, రుధిర ఇరవై ఒకటి గురించి మాట్లాడుకుంటే ఏ కాలంలో వేసుకుంటారు జనరల్? ఏ సీజన్?
వర్షాకాలంలో మే ఎండింగ్ నుంచి ఆగస్ట్ ఎండింగ్ వరకు వేసుకుంటేనే బాగుంటుంది. వర్షాధారానికి అనుకూలంగానే డెవలప్ అయిన విత్తనాలు ఇప్పుడు మన దగ్గర ఉన్న ఏవైతే బ్రీడ్స్ ఉన్నాయో స్కంద త్రిబుల్ వన్ కానీ, పక్రు త్రీ కానీ, రుద్ర ట్వంటీ వన్ కానీ, ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఈ షార్ట్ డ్యూరేషన్ అన్ని కూడా వర్షాకాలానికి సంబంధించినవి.
సో విత్తనాలు ఒక ఎకరానికి ఎన్ని పడతాయండి?
ఒక ఎకరానికి మోతాదు అంటే వేసుకున్న విధానాన్ని బట్టి ఇప్పుడు రుద్ర ట్వంటీ వన్ కానీ, స్కంద త్రిబుల్ వన్ కానీ, పక్రు త్రీ కానీ, అయితే అచ్చం కందినే డెవలప్ ఐడెన్సిటీలో కందిని డెవలప్ చేస్తామంటే ఎకరానికి మూడు కేజీలు పడుతుంది. గత సంవత్సరం మనం రిలీజ్ చేసినట్టుగా one acre one crop one lakh అని రెండు వేల ఇరవై ఒకటిలో మనం రిలీజ్ చేసినాం. రెండు ప్రధాన పంటలు ఒకే క్రాప్లో వచ్చే విధానాన్ని తీసుకొచ్చినాం. అప్పుడు అప్పుడు కందిలో మనం ఆనియన్ వేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరం మనం ఏం చేసినామంటే ఈ మనము ఈ ఆరు ఫీట్లు అంటే కంది లోపల మనం ఏమేం పంటలు వేయొచ్చు అనే దాని మీద అధ్యయనం చేస్తూ వస్తున్నాం గత గత సెవెన్ ఇయర్స్గా. ఏడు సంవత్సరాల కృషి ఫలితమే one acre one time three crops అనే ఫార్ములాను రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే.
అయితే అది వేసుకున్న విధానం ఏంది అంటే కందికి కందికి మధ్య ఉన్న గ్యాప్ ఆరు ఆరు ఫీట్లు, సాలుకు సాలుకు మధ్య ఉన్న ఆరు ఫీట్లు.
సాల్ సాల్కి మధ్య.
ఈ కంది నుంచి పద్దెనిమిది ఇంచులకి బెండ, ఎకరానికి రెండు కేజీల విత్తనం పెట్టినాం. బెండ నుంచి ముప్పై రెండు ఇంచులకు పత్తి, అదొక ప్యాకెట్ పెట్టడం జరిగింది ఎకరానికి.
గతంలో మీరు అన్నప్పుడు వన్ ఎకర్ వన్ ల్యాక్ అన్నారు కదా మీ కాన్సెప్ట్ వచ్చేసి, ఇప్పుడు వచ్చేసి one acre one time three crops.
Three crops,
దాని దీనికి తేడా ఏందండి?
one acre one time three one lakh అనే క్రాప్ ఏదైతే ఉందో అప్పుడు రెండు ప్రధాన పంటలు వచ్చే విధానాన్ని మనం అప్పుడు మనం అనుసరించడం జరిగింది. అది మనం డెవలప్ చేసినాం ఆ ఫార్ములాని, నూతన విధానానికి శ్రీకారం చుట్టినాం. అంటే మనకి ఎక్కడ కూడా పంట మధ్యలో ఉన్న గ్యాప్ను కూడా మనం ఇన్కమ్ సోర్స్గా మలుచుకోవాలనే ఆలోచనతో పుట్టింది. అప్పుడు కందిలో మనం ఏం చేసినాం అంటే ఆనియన్ వేసినాం. రెండు వేల ఇరవై ఒకటి కంటే ముందు ట్రయల్ వేసినాం, రెండు వేల ఇరవై ఒకటిలో సక్సెస్ అయింది. అది మనం అందరికి మనం పేపర్లో కానీ ఛానల్ ద్వారా కూడా చూపించడం జరిగింది. అయితే అది కూడా నాకు సాటిస్ఫాక్షన్ కాలే, అంటే ఇంకా కొంత ఇన్కమ్ సోర్స్ అయితే బాగుండు, ఆ ఆదాయ వనరులు ఏ విధంగా పెరుగుతాయి అనే ఆలోచనతోని ఈ మూడు పంటలు ఒకే క్రా ఒక పంట కాలంలో మూడు పంటలు వస్తాయా రావా అనేది ఆలోచనతో మనం ఈ one acre one time three crops అనే ఫార్ములాని మన సొంత ప్రయోగంతో ఆ ఫార్ములాని మనం డెవలప్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ ప్రయోగంలో వల్ల ఉపయోగం ఏంది అంటే రైతుకు నిరంతరమైన ఆదాయం వస్తుంది. ఈ విధానంలో వేసుకోవడం వల్ల బెండ అనేది మనకు ముప్పై రోజుల నుంచి పిక్కింగ్ వస్తుంది, అంటే కాయలు వస్తాయి. మన కంది పత్తి వచ్చేసి మనకు తొంభై రోజులకు నుంచి వంద రోజులకు వస్తుంది. మన కంది వచ్చేసి మనకు నూట ముప్పై రోజులకు వస్తుంది, నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులకు వచ్చే వస్తుంది మనకు. ఈ విధంగా రెగ్యులర్ ఇన్కమ్ ఈ ఒక ఎకరంలో రెండు కేజీల బెండ పెట్టినట్లయితే పిక్కింగ్ తెంపినప్పుడల్లా కూడా అంటే ఆ ఎకరం తెంపితే ఎనభై అరవై నుంచి ఎనభై కిలోల బెండ వెళ్తుంది. అట్లా ఒక యాభై పిక్కింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సుమారుగా ఒక టన్నున్నర తెంపిన తర్వాత ఎలక్షన్ రావడం, ఆ ఎలక్షన్లో మనం కొంచెం బిజీ అయ్యి ఆ బెండను తెంపలేకపోయినాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కాటన్ ఆల్రెడీ మన చేనులో కనపడుతూనే ఉన్నది, బెండ అనేది క్లోజ్ అయింది. ఇప్పుడు రెడ్ గ్రామ్ మన కటింగ్ స్టేజ్లో ఉన్నది.
ఓకే. ఇప్పుడు బెండ, కంది, పత్తి కాకుండా ఇంకేమేమి వేసుకోవచ్చు?
మనం రీసెర్చ్లో చేసింది ఏంటంటే కందిలో వేరుశెనగ, ఆముదము, సజ్జ, సజ్జ కూడా కొన్ని ప్రాంతాల్లో వేస్తారు, సోయాబీను, కాటను, ఆవాలను మనం చేయడం జరిగింది. సైంటిస్టులు కూడా చేయని విధానాన్ని మనం ఫామ్లో చేసి చూపిస్తున్నాం. కందిలో ఆనియన్ రీసెర్చ్ అనేది ఎక్కడ జరగలే, ఈ కందిలో బెండ, పత్తి అనేది ఇప్పటివరకు ఎక్కడ జరగలే. అంటే అట్లాంటి నూతన విధానం ఇన్వైటింగ్ మనం చేసి మనం రైతాంగానికి అందిస్తున్నాం. ఆ విధానాన్ని అనుసరిస్తే రైతులు ఆర్థికంగా బలోపేతం కావడానికి దోహదపడుతుంది.
మీ ఆలోచన బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు బెండ అనేది ఒక సీజన్లో పండుతుంది, పత్తి అనేది అది కూడా వర్షాధారమే.
బెండ, పత్తి అనేది ఒకే జాతికి చెందింది. చాలా మంది ఏమంటారంటే బెండకు ఎక్కువ డిసీజ్ వస్తాయి, కాటన్ తట్టుకుంటుందా, రెడ్ గ్రామ్ తట్టుకుంటుందా. మేబీ ఇప్పుడు కాటన్కి అయితే మనం రెడ్ బెండకు కొట్టే మందునే కందికి కొట్టవచ్చు, కంది కొట్టిన మందునే పత్తి చేనుకి కొట్టవచ్చు,
ఓహో, మీరు ఈ విధంగా మీరు సపరేట్ చేసుకొని మీరు చేస్తున్నారు.
చేయొచ్చు. రెండోది ఏంటంటే మనం ఈ కంప్లీట్ మనం హోమియోపతి మెడిసిన్ యూజ్ చేస్తున్నాం. మా సోదరి దుర్గా భవాని తమిళనాడులో ఉంటుంది, ఆమె అక్కడి నుంచి మనకు కావాల్సిన మెడిసిన్ పంపిస్తూ ఉంది. ఈ ఈ క్రాప్కు మనం కెమికల్ కొట్టకుండా మొత్తం హోమియోపతితోనే మనం కూరగాయలు పండించడం జరిగింది.
ఓకే.
ప్లస్ కాటను, రెడ్ గ్రామ్ అన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. తేడా
మరి మెయింటెనెన్స్ విధానంలో ఎట్లా ఎట్లా తేడాలు వస్తాయి మీకు మెయింటెనెన్స్?
మెయింటెనెన్స్ ఏముంది, సేమ్ మెయింటెనెన్స్. వాటర్ వాటర్ ఇస్తే మూడు పంటలకు వస్తుంది.
ఓకే.
మెడిసిన్ సేమ్ మెడిసిన్ కొట్టేస్తాము, ప్రాబ్లం ఏముండదు.
ఓకే. వాటర్ ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి వస్తుంది?
బెండకాయతోనేమో వారానికి ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది, కందికైతే పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాల్సి వస్తుంది. బెండ కాస్తప్పుడు కంది చిన్నగా ఉంటుంది, ముప్పై రోజులకే వస్తుంది కదా. ఇది అరవై రోజుల తర్వాత గ్రోత్ అవుతుంది కంది.
అవునవును అవును. ఓకే.
బెండ నీకు ముప్పై నుంచి అరవై రోజులకు ఒకసారి కటింగ్ క్లోజ్ అవుతుంది.
ఓకే.
ఒక ముప్పై రోజులు తెంపుతాం, తొంభై రోజులు వచ్చే వరకు బెండ క్లోజ్ అవుతుంది. నీకు బెండ అయిపోగానే పత్తి వస్తుంది, పత్తి ఏరుకుంటాం.
హుహు. ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ పత్తి పికింగ్ స్టేజ్లో ఉంది, పత్తి తీసేసుకుంటాం.
హ్మ్.
ఇది ఎకరానికి ఒక ఐదు క్వింటాలు వచ్చింది. పత్తి అయిపోతుండగానే కంది వస్తుంది, కంది కోసుకుంటాం. ఇప్పుడు కంది వచ్చేసి మనకు ఆల్రెడీ కటింగ్ స్టేజ్లో ఉంది.
హుహు.
తక్కువలో తక్కువ మనకు ఈ సంవత్సరం వర్షాలు పడి కొంత దెబ్బతీసినప్పటికి కూడా పది నుంచి పన్నెండు క్వింటాలు వర్షాధారంగా వస్తుంది. వాటర్ ఇచ్చినాం కాబట్టి మనకు పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాలు వచ్చే సామర్థ్యం అయితే ఉంది.
ఓకే.
చేను మీద కూడా కనపడతా ఉంది మనకు.
ఓకే. ఓకే.
అది విధానం అన్నట్టు. అంటే రెగ్యులర్ ఇన్కమ్ రావడానికి కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్. అర్థమైంది.
One acre one time three crops, ఒక పంట కాలంలో మూడు ప్రధాన పంటలు వచ్చే విధానం.
అంటే మీరు రైతుకి ఇచ్చే సలహాలు ఏంటి?
రైతు ఏళ్ళ తరబడి చేస్తున్న వ్యవసాయంలో ఇట్లాంటి ఫార్ములాని, ఆ విధానాన్ని అనుసరించి వాళ్ళు కూడా ఆర్థికంగా బలోపేతం కావాలన్నదే మా ఆకాంక్ష.
ఓకే అండి. ఇప్పుడు మీరు అన్నారు కదా పరిశోధన కేంద్రంలో రకరకాల పరిశోధన చేస్తూ ఉంటారు. సరే, ఈసారి పరిశోధన మీరు మూడు క్రాప్లు అన్నారు. ఎవరైనా రైతు మిమ్మల్ని సంప్రదించాలంటే వచ్చిన తర్వాత మీకు ఏ ఏ ఏ విధమైన సహాయం చేయగలుగుతారు వాళ్ళకి?
రైతు నాకు సంప్రదించాలని అనుకున్నప్పుడు నా phone number double nine one two five double zero nine three zero మా నెంబరు. నిరంతరం double nine one two five double zero nine three zero నా నెంబరు.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
నిరంతరం వాళ్ళకి అందుబాటులో ఉదయం ఏడు గంటల నుంచి నైట్ ఏడు గంటల లోపల ఎవరు ఫోన్ చేసినా వాళ్ళకి రెస్పాన్స్, అడిగిన దానికి సంబంధించిన సమాచారం మేము అందించడం జరుగుతుంది.
ఓకే. ఇంకొకటి ఏంటంటే మీ దగ్గరికి వాళ్ళు వచ్చి చూడాలన్నా కానీ పంట చూడాలంటే అది కూడా కాకుండా మీ దగ్గర నుంచి విత్తనాలు కావాలంటే మీరు ఏమైనా సార్ ఇవ్వగలుగుతారా వాళ్ళకి?
వాళ్ళకి కావాల్సిన సజెషన్ చేస్తాం. వాళ్ళు వస్తానని నాకు అభ్యంతరం లేదు.
హుహు.
గత సెవెన్ ఇయర్స్ నుంచి వాళ్ళతో మనం ప్రయాణం చేస్తూనే ఉన్నాం. తెలియని విషయాలు కూడా ఇక్రిసాట్ సైంటిస్టులను కలుపుకొని అగ్రికల్చర్ అధికారులని మన దగ్గర పరిశీలనలో ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మన నుంచి రాని సమాచారం కూడా తెలుసుకుని మనం చెప్పే ప్రయత్నం చేస్తాం. గత కొన్ని సంవత్సరాలుగా మన రైతులకు అవగాహనతో పాటు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. చేసిన వాళ్ళకి సలహా సూచనలు కూడా అందిస్తున్నాం.
ఓకే అండి. అంటే రైతుకు వచ్చే ఆదాయం విషయంలో ఫైనల్లీ ఎవరికైనా కానీ ఆదాయమే అల్టిమేట్. వచ్చే ఆదాయం విషయంలో ఏ ఏ రకమైన బెనిఫిట్స్ ఉంటాయి?
మనం డెవలప్ చేసిన ఈ ఫార్ములాను అనుసరించినట్లయితే, ఈ విధమైన మనం చేసినట్టు విధానంలో చేయగల చేయగలిగినట్లయితే ఇప్పుడు బెండలో వచ్చిన ఆదాయం కందికి కానీ పత్తికి కానీ పెట్టుబడి పోతుంది.
హ్మ్.
కంది పత్తి ద్వారా వచ్చిన ఆదాయం నికర ఆదాయం రైతుకు మిగులుతుంది. ఈ విధానాన్ని అనుసరించినట్టయితే ఒక ఎకరానికి లక్ష రూపాయలు నికర ఆదాయం పొందడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు మరి మూడు పంటలు అన్నప్పుడు తెగులు కూడా మరి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా, మరి ఏ రకమైన మందులు వాడతారు మీరు?
బయోకెమికల్ వాడుకోవచ్చు, కెమికల్ వాడుకోవచ్చు. వాళ్ళు మూడు యాక్చువల్గా ఏంటంటే బెండ యొక్క జాతి పత్తి యొక్క జాతి ఒకటే.
అంటే మూడు వేరే వేరే పంటలు కదా.
బెండకు వచ్చే డిసీజ్ ఏవైతే ఉన్నాయో పత్తికి కూడా వస్తాయి.
పత్తి కూడా సేమ్ వస్తాయా?
యాక్చువల్గా కాటన్కి మందు కొట్టాల్సిందే, రెడ్ గ్రామ్ కొట్టాల్సిందే. రెడ్ గ్రామ్కి ఫ్లవరింగ్ స్టేజ్లో కొడతాం, కాటన్ ఫ్లవరింగ్ స్టేజ్లో కొడతాం. మూడింటికి ఒకటే రకమైన మందు కొడతాం. అంటే ఒకే రకమైన మెడిసిన్తోని మూడు పంటలకు వేయొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఇక్కడ ఖర్చు పెరిగేది ఏం లేదు, సేమ్ ఖర్చులోనే మూడు పంటలు వస్తాయి అంతే.
ఓకే. విత్తనాల ఖర్చు ఒకటే పెరుగుతుంది. పెట్టుబడులు కూడా ఒకటేసారి దున్నుతారు, కాకపోతే విత్తనాలు కూడా ఒకటేసారి వేసుకుంటారు కదా!
మనం కల్టివేట్ చేయడం టోటల్గా ఒకేసారి కల్టివేట్ చేస్తాం. వేసుకునే విధానంలోనే తేడా ఉంటుంది. ఆ గ్యాప్లో కూడా మనం ఇప్పుడు రెడ్ గ్రామ్ వేస్తాం, రెడ్ గ్రామ్ పక్కన బెండ వేస్తాం, బెండ పక్కనే కాటన్ వేస్తాం.
పత్తి వేస్తారు.
వాటర్ ఇచ్చే విధానంలో కూడా వారం రోజులకు ఒకసారి బెండకి ఇస్తాం, పదిహేను రోజులకు ఒకసారి అవసరం ఉంటే కందికి ఇస్తాం. కందికి అప్పుడు చిన్నప్పుడు అవసరమే లేదు, వర్షాకాలంలో మనం సాగు చేస్తాం కాబట్టి వాటర్తో కూడా పెద్ద సమస్య ఉండదు.
అవును.
భూమిలో ఒక్కసారి వాటర్ పడ్డట్టయితే ఈ భూమిలో pH level five to six ఉంటుంది.
హుహు.
వారం పది రోజుల వరకు ఈ భూమిలో తేమ ఉంటుంది. అదే మనం బ్లాక్ సాయిల్లో వేసుకున్నట్టు పదిహేను రోజుల వరకు తేమే ఉంటుంది.
హుహుహు.
అట్లాంటి భూమిలో మనం వేసుకున్నప్పుడు పెద్ద వాటర్తో కూడా సమస్య ఉండదు.
ఓకే. వర్షాలు వస్తూనే ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లమ్ ఉండదు.
వర్షాలు ఉంటాయి, భూమిలో ఉన్న తేమకి బెండ వచ్చేస్తుంది.
హుహు.
అట్లా టైంలో కూడా మనం వాటర్ ఇచ్చుకున్నా కూడా కాటన్కు బెండకు దాని ఎఫెక్ట్ ఏమనేది ఉండదు.
మీరన్న సూత్రం ప్రకారం ముప్పై రోజుల నుంచి మొదలవుతుంది మనకి ఆదాయం, ఇన్కమ్ రైతుకి.
అవును,
ముప్పై రోజుల నుంచి నూట ముప్పై రోజుల వరకు వస్తూనే ఉంటుందా?
రెగ్యులర్గా వస్తుంది. అంటే ఇప్పుడు నూట ముప్పై రోజుల నుంచి బెండ వస్తుంది, ఒక పది రోజులు అంటే అరవై నుంచి డెబ్బై రోజులకు కాటన్ వచ్చే వరకు బెండను మెయింటైన్ చేసుకొని తర్వాత కాటన్ మనం పికింగ్ చేసుకున్నట్లయితే ఇన్కమ్ రెగ్యులర్ వస్తుంది.
అరవై వరకు బెండ అన్నారు, దాని తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది వన్ మంత్.
అది కాటన్ అయిపోయే లోపు నీకు రెడ్ గ్రామ్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. మరి మీరు ఇది వర్షాధార పంటలు కదా, సో ఒకవేళ వర్షాలు రా పడలేదు అనుకో, మరి వాటర్ ఏ, ఏ విధంగా ఎట్లా పెడతారు మీరు?
యాక్చువల్గా మనం చేస్తున్న రీసెర్చ్ అంతా కూడా ఈ డ్రిప్ వేసి మల్చింగ్ వేసి చేయాలి, ఆ కోణంలో చేయాలి. కానీ నన్ను చూసి సాధారణ రైతు కూడా వ్యవసాయం చేయాలనే ఆలోచన రావాలనే ఉద్దేశంతోనే నేను సాధారణ పద్ధతిలోనే చేస్తూ ఉన్నాను.
హుహుహు.
అంటే ఎటువంటి మల్చింగ్ లేకుండా, మీరు చూడవచ్చు మల్చింగ్ లేదు, డ్రిప్ సిస్టమ్ లేదు, ఇవన్నీ ఏం లేకుండానే ఓపెన్ ల్యాండ్లోనే మనం వేస్తాము.
అవును.
భోజనాలు తోలిచ్చి డైరెక్ట్ వాటర్ అవసరం ఉన్నప్పుడు వాటర్ ఇస్తాం. ఖర్చు తగ్గాలి, ఆదాయం పెరగాలి.
అంతే.
పత్తి కంటే కంది మేలు. వరిలో కానీ ఇతర చూసుకుంటే వాటికి వాటర్ ఎక్కువ అవసరం. వాటి మీద ఏది కోణంలో చూసుకున్నా కూడా మన కంది అన్ని రకాలుగా మేలు జరుపుతుంది రైతాంగానికి.
ఓకే. ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం వస్తుందా?
గత ఏడు సంవత్సరాల నుంచి మనం నిరంతరం ఇదే విధానంలో వెళ్తా ఉన్నాం, నూతన విధానాన్ని అనుసరిస్తూ క్రమంలో కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి మనకు ప్రోత్సాహాన్ని అందిస్తలేదు. ప్రోత్సాహం కనుక అందించినట్లయితే మనం ఇంకా కొంత విస్తరించడానికి అవకాశం ఉంది. రీసెర్చ్ అనేది సక్సెస్ అయ్యేంత వరకు మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తూ ఉంటుంది.
అవును.
కొంచెం ప్రభుత్వం ప్రోత్సాహం అందించినట్లయితే మనం నేను ఇంకా కొంత విస్తృతం చేయడానికి జరుగుతుంది. మన దగ్గర ఉన్న ఫార్ములా ఏవైతే ఉన్నాయో ఇంకా మన రైతులకు చేరువ చేయడానికి ఉపయోగపడుతుంది.
మీరు ఏమన్నా రైతులకు అవగాహన సదస్సులు ఏమైనా పెడతా ఉంటారా ఫ్రీక్వెంట్గా?
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి అగ్రికల్చర్ జేడీ, ఏడీ, ఏఓతో కలిసి అనేక కార్యక్రమాలు ఇప్పటివరకు నిర్వహించడం, నిర్వహిస్తూనే ఉన్నాం.
ఓకే అండి. మీ అనుభవాలు మాతో పంచుకున్న ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి, ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సాగునేస్తం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.